నమస్కారం అండి. Poshan tracker twenty two point one వర్షన్కి update అయినది. పోషన్ ట్రాకర్లో ఈ మధ్యకాలంలో లాగిన్ విషయంలో చాలా ఇబ్బందులు పడ్డాం కదండి. కొందరికి లాగిన్స్ అయ్యేవి, మరికొందరికి ఇన్వాలిడ్ నెంబర్ ఆర్ పాస్వర్డ్ అని ఎర్రర్స్ వచ్చేవి. ప్రతిరోజు ఉదయం లాగిన్స్ మంచిగానే అయ్యేవి, మధ్యాహ్నానికి మళ్ళీ లాగిన్ అడిగేవి, చేస్తే ఎర్రర్ వచ్చేవి. ఫర్గాట్ ఎంపిన్ ఆర్ పాస్వర్డ్ చేస్తే ఓటీపీలు వచ్చేవి కావు. ఒకవేళ ఓటీపీ వచ్చినా అవి ఎంట్రీ చేస్తే సబ్మిట్ అయ్యేవి కావు. ఇలా చాలా ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేసాం కదండి. ఇప్పటి వరకు చాలామందికి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయినవి, కానీ ఇంకా కొందరికి ఆ ప్రాబ్లమ్స్ అలానే ఉన్నాయి, లాగిన్ అవ్వటం లేదు. అయితే ఈ లాగిన్ ఇష్యూస్ క్లియర్ చేసామని చెప్తున్నారండి. ట్వంటీ టూ పాయింట్ వన్ వర్షన్కి అప్డేట్ చేశారు. మనం అందరము ప్లే స్టోర్ నుంచి అందరము అప్డేట్ చేసుకోవాలి. ప్లే స్టోర్ ఓపెన్ చేద్దామండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత కింద సెర్చ్ అని ఉంది కదా, ఆ సెర్చ్ మీద టచ్ చేసి పోషన్ ట్రాకర్ అని రాసి సెర్చ్ చేద్దాము. ఇక్కడ సెర్చ్ అని వచ్చింది కదా, అక్కడ సెర్చ్లో P O S H A N Poshan Tracker Poshan Tracker అని సెర్చ్ చేస్తే ఇక్కడ మనకి అప్డేట్ అని చూపిస్తుంది కదా, అప్డేట్ మీద టచ్ చేస్తే అప్డేట్ అవుతుంది. తర్వాత ఓపెన్ ఓపెన్ చూపిస్తుంది, దాని మీద టచ్ చేసి ఓపెన్ చేద్దాము. ఇక్కడ ఒకసారి గమనించండి, version twenty two point one వర్షన్కి update చేసుకున్నాము. ఇప్పుడు లాగిన్ లాగిన్ మీద టచ్ చేసి లాగిన్ చేద్దాము. ఇక్కడ మనకు తెలుసు కదండి, మొబైల్ ఆర్ ఈమెయిల్ అంటే పోషన్ ట్రాకర్లో రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ మనం ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. కింద పాస్వర్డ్ అని ఉంటుంది, పాస్వర్డ్ ప్లేస్లో ఎంపిన్, ఎంపిన్ తెలుసు కదండి, నాలుగు అంకెల నెంబరు. ఆ ఎంపిన్ నాలుగు అంకెల నెంబర్ ఇక్కడ కింద వేసుకొని కింద సైన్ ఇన్ అని ఉంటుంది, సైన్ ఇన్ మీద టచ్ చేస్తే లాగిన్ అవుతుంది. చూసారండి, వెంటనే లాగిన్ అవుతున్నాయి. మీరు కూడా ప్రయత్నం చేయండి. ఈ ట్వంటీ టూ పాయింట్ వన్ వర్షన్లో అప్డేట్ చేసుకున్నాక గమనించండి, లాగిన్ అవుతున్నాయా లేదా ఇంకేమైనా కొత్త సమస్యలు వస్తున్నాయా అనేది గమనించి కింద కామెంట్లో రాయండి. Thank you అండి. ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నారు, అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని కూడా టచ్ చేయండి. ఎందుకు అంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.